దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మూడోసారి గెలవడంతో పెదవేగి మండలంలో తెలుగుదేశం పార్టీ నాయకులు సంబరాలు చేసుకుంటున్నారు. దీనిలో భాగంగా దెందులూరు ఎమ్మెల్యేగా చింతమనేని ప్రభాకర్ గెలుస్తారని పెదవేగి మండలం న్యాయంపల్లి గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎన్నికలకు ముందు ద్వారకా తిరుమల చిన్నవెంకన్న సన్నిధికి కాలినడకన వస్తామని మొక్కుకోవడం జరిగింది. అనుకున్నట్లుగానే చింతమనేని ప్రభాకర్ ఎమ్మెల్యేగా గెలుపొందడంతో శనివారం ఉదయం సుమారు 30 మంది తెలుగుదేశం పార్టీ నాయకులు న్యాయంపల్లి గ్రామం నుండి కాలినడకన ద్వారకా తిరుమలకు బయలుదేరారు. ఈ కార్యక్రమంలో నాయకులు దావులూరి శ్రీనివాసరావు, కొమ్మిన సత్యబాబు, కె వెంకటేశ్వరరావు, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఇందులో తెలుగుదేశం పార్టీ చింతమనేని ప్రభాకర్ గారు భారీ మెజార్టీతో గెలుస్తున్న సందర్భంగా మా న్యాయంపల్లి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరం కలిసి చింతమనేని ప్రభాకర్ గెలిచిన సందర్భంగా గెలిస్తే కాలినడకన చిన్న స్వామి దగ్గరికి వస్తామని అందరం మొక్కున్న సందర్భంగా ఈ మొక్కును చెల్లించడం కోసం శనివారం పొద్దుటే 6 గంటలకు బదిలీ పెదవేగి శివాలయం నుంచి సాయిబాబా స్తూపం మీదుగా పడి కాలినడక నడిచి వెళ్ళడానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, పార్టీ ప్రెసిడెంట్ గారి సమక్షంలో అందరం కలిసి నడిచి బయలుదేరడానికి బయలుదేరుతున్నామండి. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా మాకు సహకరించాలని అందరినీ కోరుతున్నామండి.
పెదవేగి మండలం న్యాయంపల్లి గ్రామం టీడీపీ కార్యకర్తలు అందరం కలిసి మా చింతమనేని ప్రభాకర్ గారు ఇటీవల జరిగిన ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిచిన సందర్భంగా మేము ఎలక్షన్ ముందు మొక్కుకున్నటువంటి మొక్కు, ఆయన గెలిస్తే కాలినడకన చిన్న వెంకన్న స్వామి గుడి దగ్గరికి వస్తామని మొక్కుకున్నాం మేము అందరం. దానివల్ల, దాని కారణం చేత మేము ఈరోజు శనివారం పొద్దున్నే 6 గంటలకి కాలినడకన బయలుదేరి పెదవేగి శివాలయం నుంచి సాయిబాబా స్తూపం మీదుగా చిన్న వెంకన్న స్వామి గుడి దగ్గరికి మొక్కు తీర్చుకోవడానికి బయలుదేరుతున్నాము.